So hi guys, welcome back to our channel. మా స్ట్రగుల్ని అయితే ఇంతవరకు మీరు చూసారు కదా. సో ఇంక ఇప్పుడు నేను మళ్ళీ అసలు జాబ్ వదలడానికి కారణం ఏదో చెప్తున్నాను. నేను నిజంగా ఎందుకు జాబ్ వదిలేసానో తెలుసా గాయ్స్? సేమ్ ప్రాబ్లం, జాబ్ బాగుంది, అన్నీ బాగున్నాయి, వదలబుద్ధి కావట్లా. కానీ ఒక పక్క హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. మనకి హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంక నేను రిజైన్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా మా ఫ్రెండ్స్లో ఒకరికి వైరల్ ఫీవర్, ఇంకొకరికేమో స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు, శరీరం అంతా అందరికి వీక్ అయిపోతుంది. అయినా మేము వెళ్ళి వర్క్ చేసాం. ఎంత వీక్ అయినా మనీ మళ్ళీ మనీ కట్ చేసేస్తారు. అసలుకే మేము ఫోర్ డేస్ లీవ్ పెట్టాం కదా, ఇంకా ఎందుకులే అని ఇంకా అట్లా కూడా వెళ్తూ ఉన్నాం. ఇంకొక రోజు ఏమైందంటే శివరాత్రి రోజున నేను ఫిక్స్ అయిపోయా. ఆ రోజు లాస్ట్ డే నేను నాకు తెలియకుండా నేను హాస్టల్లో కూడా పిక్ దిగాను, పండగ అని మంచిగా డ్రెస్ వేసుకొని ఫిక్స్ అయిపోయా. నైట్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అది, ఈ రిజైన్ చేసేద్దాం అని ఎందుకు ఆలోచన వచ్చిందంటే మాకు ముందు నుంచే ఉంది చేసేద్దాం చేసేద్దాం అని. బట్ కాకపోతే ఇంకో అమ్మాయి నా ఫ్రెండ్ మా దగ్గరికి వచ్చి చాలా అంటే చాలా ఏడ్చింది. నా మా వల్ల కావట్లేదు, అక్కడ స్కాడర్స్ కూడా తిడుతున్నారు, అసలు ఏం అర్థం కావట్లా, మా ఫుడ్ కూడా పడట్లేదు, మేము ఉండలేము అసలు మా లైన్లో. అంటే మాకేమనిపించింది అంటే వాళ్ళకి అలా అక్కడ టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి అక్కడ వర్క్ దగ్గర ఎక్కువ తిడుతున్నారు అండ్ ఫుడ్ సరిగ్గా లేదు. మాకేమో ఇక్కడ వర్క్ పరంగా మాకు అర్థం కాకపోతే నేర్పిస్తున్నారు, చెప్తున్నారు. మాది వేరే లైన్, వాళ్ళది వేరే లైన్. సో మేము ఫస్ట్ లైన్ కాబట్టి మాకు మేము వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాం, అర్థం కాకపోతే వెళ్ళి అడుగుతున్నాము. మా క మా సైడ్ ఉన్న స్కాడర్స్ అయితే చాలా అంటే కొంచెం మరీ స్ట్రిక్ట్ కా మరీ స్ట్రిక్టే, బట్ చూసి చూడనట్టుగా వదిలేస్తారు స్టార్టింగ్ కాబట్టి. అండ్ పక్కనున్న కో ఎంప్లాయీస్ అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకా మేము డిసైడ్ అయిపోయాం మరుసటి రోజు ప్రాసెస్ పూర్తి చేసేద్దాము అని. ఇంకా అందరం ఫిక్స్ అయిపోయి అందరం మాట్లాడుకొని ఇంట్లో వాళ్ళకి కాల్ చేశారు ఫస్ట్. I mean మనం ఇంట్లో వాళ్ళు చెప్తే వినం కదా స్టార్టింగ్లో, ఇంట్లో వాళ్ళు వద్దు వద్దు అని చెప్పినా కానీ వచ్చేసాం కాబట్టి వాళ్ళకి కాల్ చేసాం. ఇట్లా ఇట్లా అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంటికి రామా అంటే ఇంకా వాళ్ళైతే ఇంటికి రమ్మన్నారు. ఇంటికి వచ్చేసాక ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎదుర్కొంది ఇంట్లో వాళ్ళ నుంచి కూడా ఎదుర్కోలేదండి. అన్ని స్ట్రగుల్స్ బయట ఎదుర్కొన్నాము. ఎక్కడ
అండ్ నాకన్నా మా పేరెంట్స్ చాలా ఎదుర్కొన్నారండి. వాళ్ళు మనసు సర్ది చెప్పుకో వాళ్ళకి కొంచెం బాధ ఉండిద్ది అని మనసు సర్ది చెప్పుకొని వాళ్ళు కూడా సర్లే ఇది కాకపోతే ఇంకోటి చేసుకోవచ్చులే అని చెప్పారు నాకు కూడా. కానీ బయట నుంచి వచ్చే మాటలు ఉన్నాయి చూడండి, అయ్యా అసలు తట్టుకోలేకపోయాం. ఎటు చూసినా ఎటు వెళ్ళినా ఎందుకు వచ్చింది ఏంటని మా పేరెంట్స్ని ఎక్కువ అడగడం, సతాయించడం జరిగింది. వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడ్డారు నాకన్నా. అండ్ నాకైతే ఇంకా ఆ టైంకి ఏమనిపించింది అంటే, అరే అనవసరంగా వచ్చేసాము, అక్కడ తిని తినక చేసుకోవాల్సింది, నా వల్ల పేరెంట్స్ మాటలు పడుతున్నారు కదా అనిపించింది. కానీ మా పేరెంట్స్ అనేది మాకు ఒక ధైర్యం ఇచ్చారు, ఎవరి మాటలు పట్టించుకోకండి, మీకు నచ్చింది మీరు చేసుకోండి, మీ ఇక్కడ ఇంకోటి అక్కడ కాకపోతే ఇంకోటి చూసుకోండి అని చెప్పారు. ఈ వీడి ఈ మాటలను నేను ముందే ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ది కాబట్టి ఇక్కడ ముందే అన్నీ తెలియజేసేస్తున్నాను. నెక్స్ట్ చెన్నై జర్నీ ఉంది కాబట్టి ఇంక నేను ఈ మాటలన్నీ ముందే చెప్పేసానండి మీకు జరిగినాయి అన్నీ.
ఆల్మోస్ట్ ఈ ఇక్కడ మేము వర్క్ చేస్తున్న దగ్గర ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు వచ్చి వస్తున్నారు, ఒక వన్ మంత్ లేదా ఫిఫ్టీన్ డేస్ ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు రిజైన్ చేసి. ఎందుకో అర్థం కాలేదు మాకు.
చపాతి, సాంబార్, అన్నం అంతే, మజ్జిగ.
మేము వచ్చినాక మేము వన్ మంత్ టెన్ డేస్ ఉన్నాం కదా, మేము రా మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఒక వన్ మంత్ ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు.
అవి వాటి వరకు వేయించుకో. వాటి వరకు ఇప్పుడు మేము తిన్నాం, బాగున్నాయి, అందుకే మిగతా ట్రై చేయలే ఇంకా.
మాకన్నా తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు.
ఓయ్ దీక్షి, చపాతీ మీద కర్రీ వేయించుకో, బాగుంది.
మేము వన్ మంత్ టెన్ డేస్ దాకా ఉన్నాం. ఇంకా ఉండగలిగాం అనుకున్నాం కానీ ఇంకా చూసారు కదండి, ఇప్పుడు మేము లంచ్ చేసేటప్పుడు ఎవరైనా ముందు వస్తే బాగుందా లేదా అని తెలుసుకొని మరి తింటున్నాము. అలా ఉందండి మా పరిస్థితి అక్కడ. ఆ రోజు కొంచెం ఫుడ్ పర్లేదు నచ్చింది కాబట్టి ఇంకా మేము అట్లా చెప్పాము, అంతవరకు వేయించుకో, ఇంకేం వేయించుకోవద్దని. అండ్ ఇక్కడ ఐడి కార్డు పద్దాకులు దాని మీద రాయాలి, రుద్దుతా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా సరే, ఫుడ్ తిన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే దాని మీద ఇట్లా ట్యాప్ చేయాలి ఐడి కార్డ్ అనేది. అప్పుడు అక్కడ కరెక్ట్గా మన ప్లే మన నేమ్ వచ్చేసిద్ది, ఇంక మనకు అప్పుడు ఫుడ్ వచ్చేసిద్ది. అదే లేకుండా మర్చిపోయి వెళ్ళారు వాళ్ళు మళ్ళీ వెనక్కి పిలుస్తారు. ఇప్పటికీ జాబ్కి వెళ్తే వచ్చేసిద్ది, బట్ నో యూజ్. నాకు హెల్త్ బాగుంటేనే నేను సంపాదించగలను, సంపాదించి నేనేం చేయలేను కదా. సో మేము అందుకే ఇక్కడికి వచ్చి ఇంకా ఏదైనా జాబ్స్ చూసుకోవచ్చు అని మేము ఇక్కడికి వచ్చాము. కోరి కోరి తెచ్చుకోవడం కన్నా ఇక్కడికి వచ్చి చూసుకోవడం బెటర్ కదా అని ఇంకా ఫుడ్ అయితే ఫైనల్ <laughs> ఇక్కడ చేసేస్తానండి. అండ్ నేను ఇక్కడ మా జాబ్ అయిపోయినాక ఇంకా మేము ఇలా బస్సుల దగ్గర వెయిట్ చేస్తాము. సో మేము మాకు రిజైన్ చేసామని చెప్పాం కదా, ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ వేసింది. సో ఫైనల్గా ఇంటికి వెళ్తున్నాం అని హ్యాపీ వేసిందండి. ఇంకా మేము చాలా అంటే చాలా చీకటితో ఫోర్ ఓ క్లాక్ అయితే అక్కడ ఉన్నాము. చూసేయండి మొత్తం అక్కడ.
Not come until still.
మా పేరెంట్స్ని అడుగుతున్నారు, నన్ను అడుగుతున్నారు. అది ఎంత బాధాకరంగా ఉండిద్ది, ఎందుకు వచ్చామో నాకు తెలీదా, వాళ్ళకి తెలీదా? సో చాలామంది బయట వాళ్ళు ఏం అడుగుతుంది తెలుసా, ఎందుకు వచ్చావు, అలవాటు చేసుకోవచ్చు కదా, ఫుడ్ అలవాటు చేసుకో, కొత్త వాతావరణం అలవాటు చేసుకో, లేదంటే టాబ్లెట్స్ వేసుకోవచ్చు కదా. నాకేమనిపించిందంటే అరే మన బాధ అర్థం చేసుకోకుండా వాళ్ళు ఇలా మాట్లాడేస్తున్నారని నాకు చాలా అంటే చాలా నిజంగా బాధేసిందండి. మనమందరం సంపాదించేది ఫుడ్ కోసమే, కానీ అదే ఫుడ్ మనకి దొరకకపోతే సంపాదన ఎందుకు అని నా ఆలోచన. బాడీ బాగుంటేనే, హెల్త్ బాగుంటేనే కదా మనం ఏదైనా చేయగలం అనేది నా ఆలోచన. అందుకే ఇంటికి వచ్చేసాను అని నిర్ణయించుకున్నా. జాబ్ కాకుండా ఇంకేదైనా చెయ్యాలి అని అనిపించింది నాకు. అప్పటికి నాకు కాలేజ్ అయితే అయిపోలేదు, కాలేజ్ జరుగుతూనే ఉంది, ఇంకా టూ మంత్స్ ఉంది కాలేజీకి. బట్ నేను ఇంకా వచ్చింది కదా, వచ్చిన ఆఫర్ ఎందుకు పోగొట్టుకోవడం అని వెళ్ళిపోయాను. అండ్ జాబ్ కాకుండా ఇంకా ఏదైనా చేయాలని చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఇంకా నాకు కాలేజ్ అయిన తర్వాత నుంచి ఇంట్లో ఖాళీగా ఉంటున్నానని అప్పుడే నాకు తట్టిందండి, యూట్యూబ్ పెట్టుకుందాం మనం కూడా, మన లైఫ్ స్టైల్ ఎలా జరు ఎలా ఉంటుంది అని.
పెట్టుకుందని ఒక ఆలోచన వచ్చింది. ఇది కూడా కష్టం కష్టమైన పనే అండి. ఎందుకంటే ఎడిట్ చేసుకోవడం, ఫోన్ ట్వంటీ ఫోర్ బై seven ఉండడం మన చేతిలోనే, వీడియోస్ అని అవని ఇవని చాలా అంటే చాలా నియంత్రించుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, నేను అను- నేనేం చెప్పదలుచుకుంటున్నాను అంటే, నాలాంటి వాళ్ళకి మీరు చిన్న సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకెంతమందికి ఉపయోగపడగలం. అండ్ మానవత్వంతో బ్రతకాలి ఫస్ట్ సొసైటీ అనేది. ఎవరిని హేళన చేయకూడదు, ఎవరిని కించపరిచి మాట్లాడకూడదు. మన తల్లిదండ్రులు మన కోసం చాలా అంటే చాలా కష్టపడి చేస్తారు. మాకు బాధగా ఉంది, ఎందుకు వచ్చేసాము ఏ అని అట్లా బాధ వేసింది. వాళ్ళు బాధపడతారు అరే అని, కానీ వాళ్ళు అర్థం చేసుకుంటారు మళ్ళీ. వాళ్ళు బాధపడినా అర్థం చేసుకుంటారు పేరెంట్స్. మనల్ని పేరెంట్స్ కాబట్టి ఇంకెవరు అర్థం చేసుకుంటారండి అసలుకి. నాకు తెలిసి ఈ సృష్టిలో పేరెంట్స్ తప్పితే ఇంకా ఎవరు అర్థం చేసుకోరు ఇలాంటి వాటిలో. ఇంకా ఎవరి బాధని చిన్న చూపు చూడకుండా మనం మానవులం కాబట్టి కొంచెం హ్యుమానిటీ అనేది సొసైటీలో నిలబెట్టుకుందామండి. నీకు తెలిస్తే సలహా ఇవ్వు, లేదంటే అసలు ఇవ్వకు, వాళ్ళకేం వచ్చేది లేదు పోయేది లేదు అని నా ఆలోచన. అండ్ ఇక్కడ ఇంకా ఈ ఫుడ్ వీడియో నాకు చెప్పా కదండి, నాకు వీడియోస్ వేడిగా తీయడానికి ఎక్కడ కుదరలేదు. మాకు ఇచ్చే లంచ్ టైమే నా ఫుడ్ వీడియో అయిపోయింది. ఇంకోటి ఏంటంటే, మేము మా పక్కనున్న కో ఎంప్లాయీస్ ఉంటారు కదా, మేము రిజైన్ చేస్తున్నామంటే వాళ్ళు నార్మల్గా అడిగారు ఎందుకు ఏంటంటే చెప్పాము ఇలా హాస్టల్ ఫుడ్ అసలు పడట్లేదు, ఫుడ్డే డైజెస్ట్ అవ్వట్లేదు అని చెప్తే, ఇంకా వాళ్ళల్లో వాళ్ళకి ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు కొంచెం మాకు అర్థమైంది. వాళ్ళు కొంచెం తమిళ్ ఇంగ్లీష్లా మాట్లాడేశారు, అర్థమైంది మనకే హాస్టల్ ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు వీళ్ళు.
So friends, this is our last and final day to Chennai. Good bye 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 Chennai. మే దేవుడు ప్లీజ్ మే దేవుడా ప్లీజ్ దేవుడా సిక్స్టీ ఎయిట్ బస్ దేవుడా కాదు మే
ఎస్ కాదు పెగత్రాన్
ఈ పెగత్రాన్ బస్సులు మీకు దండం. పనికొచ్చేది ఇది కూడా, జనాలు ఉన్నారుగా.
ఇంకేమన్నా
సో బస్ వచ్చేలోపు మేము ఇవి తిందామని డిసైడ్ అయిపోయాము. సో చూడండి ఇంకా ఎన్ని ఉన్నాము నానబెట్టినవి. So my friend she is they until bus is not come four thirty. So we want leave our bags, remove our bags. Here, she is there, me here. All are coming, bus is not coming.
Friends Sunday food friends.
Bus is not coming still until we are crying. Once she had position, still bus is not come to friends. Me and my friends there. ఇంకోటి లేదా? Bus is not coming.
నువ్వు ఇచ్చిన సలహానే దీక్షి. దా దాటాలి. Selfie platform two, platform two అన్నీ తెలీదా నాకు?
చూసారా గైస్, మా ఫేస్లో హ్యాపీనెస్, చివరికి ఇంటికి వచ్చేస్తున్నామన్న హ్యాపీనెస్ మా ఫేస్లో అయితే వచ్చేసింది. So finally we catch the train. మేము ట్రైన్ అయితే ఎక్కేసాం. ట్రైన్ అటు ఇటు ఏమైద్దో, ట్రైన్ వస్తుందో పోయిద్దో అనుకున్నాం. Seven twenty five exact seven twenty five కల్లా ఉంది ట్రైన్ అక్కడ. మాకు అప్పటికి అక్కడ సెవెన్ ట్వంటీ అయిపోయింది. ఇంక ఫైవ్ మినిట్స్లో చేరుకుంటాం లేదా అన్న భయంతో బ్యాగులు వేసుకొని పరిగెత్తుడే పరిగెత్తేస్తాం. ఇంకా అమ్మా ఫైనల్గా అయితే we reach. And ఇంటికి వెళ్ళాకైతే మా మమ్మీ అయితే చెప్పలేనండి, ఇక్కడ అక్కడ తిండి తిని తినక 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 ఉన్నాం కదా. సో మా మమ్మీ అమ్మలంటే అందుకే అనుకుంటా పిల్లలంటే అంత ప్రేమ. మాకు నా కోసం నేను వస్తున్నా అని చెప్పేసి చేపల కర్రీ అయితే చేసి పెట్టేసింది. నేనేం అసలు నేను ఎప్పుడు తిన్న విధంగా ఆ రోజు తిన్నానండి. చాలా అన్నం పెట్టుకొని తిన్నాను ఆ రోజైతే, ఎప్పుడు తినలేదు అలాగా. మా ఇంట్లో వాళ్ళు చూసి షాక్ అయ్యారు. Finally we reach the railway station, Guntur railway station వచ్చేసాము. ఇంకా మా అన్నయ్య అయితే వెయిట్ చేస్తున్నాడు నా కోసం, వాళ్ళ ఫా తన ఫాదర్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. ఇంక మేము ఇక్కడ దిగుదామా లేదా అన్న కొంచెం అలాగా చేసేసుకొని ఫన్నీ ఫన్నీగా this is our final journey of the Chennai. అక్కడ మళ్ళీ చెన్నై రైల్వే స్టేషన్ మూవ్ అవుతుంది. అమ్మో నీకు దండం రా బాబు, చెన్నై లేదు ఏం లేదు అనుకుని ఇంక రామని ఇద్దరం అనుకున్నాం. బట్ టూర్స్ ఇలాంటివి ఉంటే మాత్రం జస్ట్ వెళ్ళి విజిట్ చేసి వచ్చేస్తాం. కానీ అది కూడా తక్కువే మ్యాక్సిమం వెళ్ళడం. ఇంక తెలిసి నాకు వెళ్ళబుద్ధి కాదు నాకైతే. బట్ అరుణాచలం, కంచీపురం ఉంటాయి కదా, సో ఓకే. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలా ఎదుర్కొన్నారా గాయస్? ఇలాంటి సంఘటనలు ఇలా జరిగినాయి మీలో ఎవరికైనా? సో I hope నా చెన్నై అనుభవం కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో చెప్పండి నేను తిరిగి రావడం సరికాదా సరైనదా? మీ అభిప్రాయం నాకు చాలా విలువైందండి. Thank you for watching అండి. Finally we reach the railway station. Oh no, చాలా ఎన్ని అనుభవాలు, ఎన్ని స్ట్రగుల్స్. కొంతమంది బస్సు బుక్ చేసుకొని, బస్ టికెట్స్ బుక్ చేసుకొని వచ్చారు. మేము ఇద్దరం ఇలా వచ్చాం. ఇంకో ఇద్దరు ఈవినింగ్ టికెట్స్ ఉన్నాయి. అలా ఇద్దరిద్దరు చొప్పున వచ్చేసారండి అందరూ. So bye bye guys.